పండించే రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఇరిగేషన్ శాఖ అధికారులను అప్రమత్తం చేయాలని మాజీ ఎంపీ వినోద్ కుమార్ ప్రభుత్వాన్ని కోరారు. కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్ చేసిన తర్వాత ప్రాజెక్టులకు సంబంధించి ఎన్నో పరిశోధనలు చేశాకే ప్రాజెక్టులు కట్టామన్నారు. ఎల్ఎండి మిడ్ మానేరును వెంటనే నింపాలని, వాటి ద్వారానే దిగువన ఉన్న రైతులకు నీళ్లు అందుతాయని మాజీ ఎంపీ అన్నారు. రైతుల అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం నడుచుకోవాలని వినోద్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
ఇలా ఈసారి జూలై ఆగస్టులో ఎన్ని నీళ్లు పోయినాయండి? మేడిగడ్డ దగ్గర పది లక్షల క్యూ క్యూసెక్లు ప్రవహించి పది లక్షల క్యూసెక్లు మేడిగడ్డ దగ్గర గోదావరి పోయి సముద్రం పాలైన. ముప్పై ఐదు వేల నీళ్ళ వచ్చినా కూడా క్యూసెక్లు వచ్చినా కూడా లిఫ్ట్ చేయొచ్చు. ఎక్కడ? కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర. మేడిగడ్డ ఎక్కడో కింద ఉంటది, కన్నెపల్లి పంప్ హౌస్ ఇక్కడ. ముప్పై ఐదు వేల క్యూసెక్లు ప్రవహించిన గోదావరి దగ్గర దాన్ని గుంజి మీదికి నీళ్ళు ఎత్తుకోవచ్చు. కానీ ఇలా పది లక్షల క్యూసెక్ల నీళ్లు గోదావరిలో సముద్రం పాలైంది. ఏం చెప్పినా కూడా ఎన్డీఎస్ఏ గురించి చెప్తారు. ఎన్డీఎస్ఏ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇలా మేడిగడ్డకి ఏమైంది? నీళ్ళని తీసుకొచ్చేసి మిడ్ మానేర్లో పంపించి ఇలా ఎల్ఎండి ద్వారా ఈ కాకతీయ కెనాలకు ఇవ్వకపోతే, ఇలా నిన్న మొన్న ఈ తుంపురు తుంపురు వర్షం పడ్డది, ఇబ్బంది ఏం లేదు రైతులకి, పాపం పోయి పొలాల్లో పంట పొలాల్లో పని చేసుకుంటున్నారు. కానీ అది పుట్టకొచ్చి ఈని కోతకొచ్చే వరకు నీళ్లు ఉండాలి, లేకపోతే రైతులు ఇంకా నష్టపోతారు. యూరియా వేస్తారు, ఇప్పుడు డిఏపి వేస్తారు. ఇలా ఈసారి జూలై ఆగస్టులో ఎన్ని నీళ్లు పోయినాయండి మేడిగడ్డ?